లవ్లీ బ్యూటిఫుల్ ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు నేను బ్యూటిఫుల్ వీడియో అంటే యూనివర్స్కి నేను కనెక్ట్ అయ్యానా లేదా అంటే ఎంత ఇంపార్టెంట్, ఛాలెంజెస్లో ఉన్నప్పుడు మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా యూనివర్స్తో కనెక్ట్ అయ్యి ఉండడం, కంటిన్యూస్గా కనెక్ట్ అయి ఉండడం, ఆ ప్రాబ్లం పోయే వరకు, ఆ ప్రాబ్లం నుంచి బయటపడే వరకు, ఆ ప్రాబ్లం రెక్టిఫై అయ్యే వరకు మన యూనివర్స్తో కనెక్ట్ అయ్యే ఉండడం ఎంతో అవసరం. అలా కనెక్ట్ అయ్యానా లేదా అనేది కొన్ని ఎనిమిది సైన్స్ ద్వారా మనకు తెలుస్తుంది. ఒకవేళ డిస్కనెక్ట్ అయితే ఎలా ఉంటుంది అనే దాని మీద నేను ఈరోజు ఒక సింపుల్ బ్యూటిఫుల్ వీడియో చేస్తున్నాను, మీరు చూడండి. ఇలా కనుక మీకు కనుక సైన్స్ ఇస్తూ ఉంటే యూనివర్స్, మీరు యూనివర్స్తో కనెక్ట్ అయ్యారు, మీ ప్రాబ్లం ఎలాంటిదైనా ఎలాంటి ప్రాబ్లం అయినా ఇలా వెళ్ళిపోతుంది అని ధైర్యం మీకు వస్తుంది. Just watch this video. మీరు కనుక మొదటిసారి నన్ను చూస్తున్నట్టయితే నా పేరు వర్ధిని, నేను law of attraction coach and certified hooponopono హీలర్ని. Wonderful my dear friends, universe అనేది is the father of all the sources అండి. యూనివర్స్ ప్రతి సోర్స్, ప్రతి దానికి యూనివర్స్ వల్ల యూనివర్సే కనెక్ట్ అయి ఉంటుంది. మనందరం కనెక్ట్ అయి ఉంటాం, ఆల్వేస్ కనెక్ట్ అయి ఉంటాం. ఎప్పుడు డిస్కనెక్ట్ అయ్యామని మనకు తెలుస్తుందంటే, ఎప్పుడు సెపరేట్ అవుతామంటే, ఎప్పుడైతే మన మైండ్, ఈగో మైండ్ మధ్యలో వస్తుందో మనకి, అంటే మన సోల్కి, మన యూనివర్స్కి, source of universe, father of all the సోర్సెస్కి ఎప్పుడు వస్తుంది. గాడ్ అనొచ్చు, మీరు యూనివర్స్ అనొచ్చు. ఎప్పుడు మనం సెపరేట్ అవుతామంటే ఎప్పుడైతే మన మైండ్ మధ్యలో వస్తుందో అప్పుడు మనం సెపరేట్ అయిన ఫీలింగ్ వస్తుంది. సెపరేట్ అయిన ఫీలింగ్ వచ్చినప్పుడు ఎలా ఉంటుంది? కనెక్ట్ అయ్యే ఉంటాం, ఆల్వేస్ అందరం కనెక్ట్ అయ్యే ఉంటాం, కానీ మనమే సెపరేట్ అవుతాం. కానీ గాడ్ లేదా యూనివర్స్ ఎప్పుడు హ్యాండ్ రెడీగా ఉంచుతారు, అక్కడే వెయిట్ చేస్తూ ఉంటారు మన కోసం, మనం మళ్ళీ వెళ్ళి కనెక్ట్ అవ్వడం కోసం. ఓకే my dear friends, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. మనం అందరం కనెక్ట్ అయ్యే ఉంటాం. దానిలో ఎయిట్ పాయింట్స్ ఈరోజు నేను చెప్తాను. మీరు కనెక్ట్ అయ్యారా లేదా అనేది తెలుస్తుంది. ఒకవేళ డిస్కనెక్ట్ అయ్యి ఉంటే ఎలా ఉంటుంది మొదటి చెప్తాను. ఎప్పుడైతే మనకు లోన్లీనెస్, సెపరేషన్, లేకపోతే టెన్షన్, వరీ, భయం, ఇప్పుడు నాకేమవుతుందో, కన్ఫ్యూజన్, క్లారిటీ లేకుండా ఉండడం, తర్వాత ఎప్పుడు హ్యాపీగా ఉండదు, డిప్రెషన్, లేకపోతే లైఫ్ మీద చాలా కోపం, అసలు హోప్లెస్నెస్, నేను ఒక్కడనే ఉన్నాను, నాకు ఒక్కడికే ఉంది బాధ్యత, నేను ఒక్కడనే పనిచేస్తున్నాను, లేకపోతే ఒక్కదాన్నే పనిచేస్తున్నాను అనే ఫీలింగ్ ఉంటే ఎస్ అండి, గుర్తుపెట్టుకోండి, మీరు యూనివర్స్తో డిస్కనెక్ట్ అయిపోయారు. యూనివర్స్తో డిస్కనెక్ట్ అవ్వడం, కనెక్ట్ అవ్వడం కష్టమా? అస్సలు కష్టం లేదు, వెరీ వెరీ సింపుల్. <laughs> సో ఇలాంటి ఛాలెంజెస్ వచ్చినప్పుడు వెరీ సింపుల్గా మీరు hooponopono చేసుకోగానే I'm sorry please forgive me thank you love you అని కనెక్ట్ అవుతారు. వెరీ వెరీ సింపుల్గా. సో కనెక్ట్ అవుతే ఎలా ఉంటుంది? ఎయిట్ సైన్స్ అండి, ఎనిమిది. Number one, brain waves. అంటే ఏంటంటే మీరు కనుక యూనివర్స్ కనెక్ట్ అయ్యి మీరు వర్క్ చేస్తున్నా కానీ ఇన్స్పైర్డ్ థాట్ అంటే ఇన్స్పిరేషన్ ఇమీడియట్గా ఇన్సైడ్ బ్రెయిన్ వేవ్స్లో ఒక ఇన్స్పైర్డ్ థాట్ వస్తుంది. ఎస్పెషల్లీ మెయిన్ పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేస్తున్నప్పుడు ఇన్స్పైర్డ్ థాట్ వస్తుందంటే ఇంకా గొప్ప గొప్పగా ఎలా చేయొచ్చు, కొత్త కొత్త ఇన్స్పైర్డ్ ఆలోచన యూనివర్స్ మన బ్రెయిన్ ద్వారా, బ్రెయిన్ వేవ్స్ ద్వారా మనకి కమ్యూనికేట్ చేస్తారు. నెంబర్ వన్, బ్రెయిన్ వేవ్స్లో ఇన్స్పైర్డ్ థాట్ వస్తుంది మనకి. నెంబర్ టూ, మన God universe source energy of all the creation, మొత్తం క్రియేషన్కి రావడానికి ఆ సోర్స్ ఎనర్జీ తోటి ఆ యూనివర్స్తో కనుక మనం కనెక్ట్ అయ్యి ఉంటే థాట్ రూపంలో మనకు కనిపిస్తారు. ఎలా అంటే మనకి చాలా ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, మీరు కనెక్ట్ అయినప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? ఫస్ట్ థింగ్ మనం వరి అవడం మానేసి రిలాక్స్ అవ్వగానే, రిలాక్స్, ఇది గుర్తుపెట్టుకోండి, రిలాక్స్ అవ్వగానే మనకి మన థాట్ ద్వారా మన బ్రెయిన్లో ఒక ఇల్యూమినేషన్ అంటే కాంతి రూపంలో గాడ్ వచ్చి మనకి ఇన్స్పైర్డ్ ఇంట్యూషన్. ఇంట్యూషన్ అంటే మనం మన మైండ్ని సైలెంట్ చేసి రెస్ట్ రెస్ట్ తీసుకుంటున్న టైంలో మనకి ఇంట్యూషన్ అంటే ఒక రకమైన థాట్ లోపల నుంచి పైనుంచి వస్తుందండి. ఆ thought it this is not the thought of మన లోవర్ సెల్ఫ్ నుంచి రాదు అది, ఓకే, లెఫ్ట్ బ్రెయిన్ నుంచి రాదు, అది పైనుంచి మన బ్రెయిన్ వేవ్స్ నుంచి గాడ్ యూజ్ చేసుకొని ఇల్యూమి ఇల్యూమినేటెడ్ అంటే ఒక కాంతివంతమైన ఒక ఇంట్యూషన్ అలా ఉంటుందండి, మాటలాగా ఉంటుంది. నెంబర్ టూ అది. నెంబర్ వన్ ఇన్స్పైర్డ్ థాట్ ప్రాజెక్ట్లో ఉన్నప్పుడు, ఏదైనా మంచి వర్క్లో ఉన్నప్పుడు ఇన్స్పిరేషన్ వస్తుంది ఇంకా బెటర్ అద్భుతంగా చేయడానికి. నెంబర్ టూ, మనం బాధలో ఉన్నప్పుడు రెస్ట్ తీసుకొని సైలెంట్గా ఉండి, లేకపోతే hooponopono చేసుకుంటున్నాను మెడిటేషన్లో ఉన్నప్పుడు మనం let go చేయాలండి యూనివర్స్కి, first of all most important. So అప్పుడు మనకి ఇన్ట్యూషన్ ఇలా చేయి అనే మాట అది ఎలా వస్తుంది, ఎలా వస్తుంది అంటే మీరు ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుందండి. ఎక్స్పీరియన్స్ చేసే వాళ్ళందరికీ కూడా చాలా ఈజీగా తెలుస్తుంది. కామ్గా ఉండగానే మన బ్రెయిన్లో ఇల్యూమినేట్ అవుతుంది ఒక ఇంట్యూషన్ థాట్ లాగా. Number three, coincidence. Coincidence ఇప్పుడు మనం ఏదైనా దేనికైనా వెళ్ళగానే ఒక వ్యక్తి మనం కల కలవాలనుకున్న వ్యక్తి కలవడం, లేకపోతే ఎవరి గురించి ఆలోచించగానే వాళ్ళ ఫోన్ రావడం, ఇవన్నీ కో ఇన్సిడెంట్స్ అనుకుంటాం కదండి. అసలు యూనివర్స్లో కో ఇన్సిడెంట్సే ఉండవండి, కో ఇన్సిడెంట్స్ ఉండవు. యూనివర్స్ కంప్లీట్ మనం ఒక Creation already created. So ఎప్పుడైతే కనెక్ట్ అయ్యి ఉంటామో మనకు కావాల్సిన మనుషులు, మనం ఎక్కడికి వెళ్ళగానే మనం ఏ ఏదైతే సాధించాలనుకుంటున్నామో దానికి సంబంధించిన వ్యక్తుల్ని యూనివర్స్ అరేంజ్ చేస్తుందండి. సో యూనివర్స్కి తెలుసు మనందరం కనెక్ట్ అయ్యి ఉంటాం. మన యూనివర్స్ని కనెక్ట్ అయ్యి హ్యాపీగా మనం అనుకున్నది జరగాలి అనుకోగానే యూనివర్స్ తీసుకొచ్చి వాళ్ళని మనకి ఎదురుగా నిలబెడుతుంది అండి. That is not the coincidence. మూడోది, యూనివర్సే కనెక్ట్ చేస్తుంది పీపుల్ని, కావాల్సిన సిచ్యువేషన్స్ని, ఏదైనా సరే. నెంబర్ ఫోర్, మనం అందరం ఒక లింక్ లాగా ఉంటామండి, కనెక్ట్ అయ్యి జాయిన్ లింక్. ఇప్పుడు చూడండి, ఒక పర్ల్స్, ఒక ముత్యాల దండ కనుక మన మన మెడలో వేసుకున్నట్టయితే ముత్యాల దండలో పూ పూసలన్నీ ఎలా కనెక్ట్ అయి ఉంటాయో సన్నటి దారంతో చిన్న స్ట్రింగ్తోనే కనెక్ట్ అయి ఉంటాయి. ఆ స్ట్రింగ్లో ఒక్క ముత్యం బయటకు వచ్చేసినా మొత్తం స్ట్రింగ్ అంతా, హారం అంతా ఊడిపోతుంది కదండి, నెక్లెస్ అంతా పడి బయట పడిపోతుంది. అలాగే యూనివర్స్లో మనందరం కనెక్ట్ అయ్యి ఉంటామండి, రిపుల్ ఎఫెక్ట్ లాగా. ఇప్పుడు నేను కోపంగా ఉండగానే నా కోపం యూనివర్స్తో డిస్కనెక్ట్ అయినట్టు చేయడం వల్ల చాలా మంది కూడా అందరికీ ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. So we are all connected అండి. అందుకని hooponopono చేసేప్పుడు మీరు కామ్గా ఉండగానే అందరూ కామ్ అయిపోతారు. మీ వల్ల అందరూ ఇలా పూసలు గుచ్చినట్టుగా మళ్ళీ హారంలోకి వస్తారు. So this is very very important. మనం లింక్ అయి ఉండడం, అందరం పీస్తో ఉండడం, మనందరం కనెక్ట్ అయ్యామని గుర్తుపెట్టుకోండి. ఒక హారంలో లాగా ఒక్కళ్ళు డిస్టర్బ్ అయినా మన అందరి మీద ఆ ఇంపాక్ట్ పడుతూ ఉంటుంది. సో యూనివర్స్తో ఎలాంటి డిస్టర్బెన్స్ బయట వచ్చినా కూడా I'm sorry, please forgive me, thank you, I love you. యూనివర్స్తో ఎప్పుడూ చేపట్టుకొని నడుస్తున్నట్టు ఉండాలండి. నెక్స్ట్ ఎప్పుడైతే నెంబర్ ఫైవ్ మనకి ఎలాంటి లోన్లీనెస్ ఫీలింగ్ వచ్చినా, లోన్లీనెస్, సో అరే నాకు లేదు, నా దగ్గర సెపరేట్ అనే ఫీలింగ్ వచ్చినప్పుడు మీరు యూనివర్స్తో కనెక్ట్ అయ్యి కామ్ అయ్యి I'm sorry, please forgive me, thank you, I love you అనగానే మన చెయ్యి పట్టుకుని నడిపిస్తున్నట్టు ఉంటుందండి. మీరు ఈ సిగ్నల్, మీరు ఒకరు ఒకళ్ళు కాదు అనే ఫీలింగ్ మీకు చాలా గట్టిగా అనిపిస్తుంది. మీరు ఎలాంటి కష్టంలో ఉన్నా కూడా నాకెందుకు, నా పక్కన యూనివర్స్ ఉందిగా అనే ఫీలింగ్ మీకు చాలా గట్టిగా అనిపిస్తుంది. అండ్ ముఖ్యంగా అన్నిటికంటే ఎప్పుడైతే మీకు హ్యాపీనెస్ వస్తుందో, జాయ్ వస్తుందో, ఒక రీజన్ లేకుండా మీరు చాలా ఆనందంగా ఉంటారు. చాలా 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 ఆనందంగా ఉంటారు. సో ఎందుకు నవ్వుతారంటే దానికి రీజన్ ఉండదు, ఎందుకంటే గాడ్తో మనం కనెక్ట్ అయ్యి ఉంటాం కాబట్టి ఎప్పుడు జాయ్ఫుల్గా ఉంటాం. మనకి కళ్ళ మొత్తం మన ముందంతా కూడా ఒక rose rose tint rose beautiful గులాబీలతో ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో అలా మనకి యూనివర్స్ కనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే యూనివర్స్తో కనెక్ట్ అవుతాం కాబట్టి మన సెల్స్, మన శరీరంలో ఉన్న ప్రతి సెల్ అదే రేడియేట్ అవుతూ ఉంటుంది కాబట్టి హ్యాపీనెస్, జాయ్, ఫన్, గ్లోరీ, నవ్వుతూ ఒక వైబ్రెంట్తో ఉంటారు యూనివర్స్తో ఉన్న వాళ్ళు. ఓకే అండి. Number six number six number six మనకి నంబర్స్, యూనివర్స్ ఒకటే వైబ్రెంట్ నంబర్స్. మనం ఎటు వెళ్ళినా, బయటికి వెళ్ళినా, ఇంట్లో ఉన్నా, టీవీ చూస్తున్నా, లేకపోతే ఇటువైపు గడియారం చూస్తున్నా, లేకపోతే ఎక్కడ కిచెన్లో ఉన్నా ఏదో ఒక నంబర్ ఎప్పుడు చూసినా ఒక నంబర్ రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుందండి, మనకు కనిపిస్తూ ఉంటుంది. లేకపోతే the sequence of numbers మనకు కనిపిస్తూ ఉంటాయి. That is the signal, యూనివర్స్తో కనెక్ట్ అయ్యాము అని. సో నంబర్స్ రాగానే ఎస్ గో హెడ్, మీరు చక్కగా వెళ్తున్నారు అని. అలాగే సపోజ్ మీరు కనుక చాలా డల్గా ఉన్నారు అంటే ఆ నంబర్ కనపడగానే మీకు అర్థం ఏంటంటే మీరు డల్గా ఉండక్కర్లేదు, I'm there with you, let go, let go the feeling అని యూనివర్స్ మనకి చెప్తుంది అని అర్థం చేసుకోవాలి. ఓకే అండి. Next number seven, number seven nature అండి. నేచర్ ఎంత బ్యూటిఫుల్గా చెప్తుందంటే త్రూ బ్యూటిఫుల్ డిఫరెంట్ యానిమల్స్, మీకు రేర్ యానిమల్స్ కనపడుతూ ఉంటాయి, వెరీ ఎప్పుడు చూడనివి కనిపిస్తాయి. బటర్ఫ్లైస్, అవన్నీ ఎయిర్ ఫెరీస్, ఏంజల్స్ అండి. బటర్ఫ్లైస్ అంటే అవి కనిపిస్తూ ఉంటాయి, ఎప్పుడు చూడనివి ఎంతో బ్యూటిఫుల్ రేర్ ఫ్లవర్స్ కనిపిస్తూ ఉంటాయి, rare animals, rare butterflies, rare beautiful చిన్న చిన్న పువ్వులు, అన్ని అన్నీ ఎక్కడైతే వింతుందో, ఎక్కడైతే అద్భుతమైన ఆనందం ఉందో నేచర్లో, అవన్నీ కూడా మన కళ్ళ ముందు, మన మన ఎఫర్ట్ లేకుండా మనకంటే ముందే టంగ్ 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 అని కనిపిస్తుంటాయి. మన అటెన్షన్ని అవి వాటికి అట్రాక్ట్ అవుతామండి. మనం మన అటెన్షన్ స్పాన్ అటువైపు వెళ్తుంది. So we will focus on those beautiful things. Number eight prayers అండి. ప్రేయర్స్ ద్వారా మనం బ్యూటిఫుల్గా ఈ ఫీల్డ్కి కనెక్ట్ అవుతాం. ప్రేయర్ అంటేనే జరిగిపోయింది అని అర్థం అండి. గాడ్తో కనెక్ట్ అవ్వాలి అంటే, కనెక్ట్ అయ్యాము అంటే మనకి అన్నీ జరిగిపోతూ ఉంటాయి. Thank you, ధైర్యం, ధైర్యం, ఎస్ ఏమవుతుంది, ఇమ్మీడియట్గా ఇది జరిగిపోతుంది అని అద్భుతమైన ధైర్యం ఉంటామండి. ప్రేయర్స్ ద్వారా కూడా మనం కనెక్ట్ అవ్వచ్చు. సో ప్రేయర్ అంటేనే thank you, thank you, thank you, thank you. మీరు మీకు తెలియకుండానే thank you, thank you, thank you చెప్తూ ఉంటారు, అంత హ్యాపీగా ఉంటుంది. సో ఇవండి beautiful amazing eight signs, very simple. మన రోజుట్లో ఒకవేళ మీకు కనుక ఈ సిగ్నల్స్లో ఏదొచ్చినా కంటిన్యూ చేయండి, on going, let the universe flow through your body అండి. మన బాడీలో ప్రతి అణువులోంచి యూనివర్స్ని వెళ్ళనివ్వండి. యూనివర్స్ కళ్ళ ద్వారా ఈ బ్యూటిఫుల్ యూనివర్స్లో మనకు కావాల్సింది ఎక్స్పీరియన్స్ చేయనివ్వండి. అలాగే మన నోటి ద్వారా let the universe speak through us. ఈ బ్యూటిఫుల్ వరల్డ్ని చూడనివ్వండి. ఈ ఛానల్ ద్వారా మనమే కనెక్ట్ అయ్యి యూనివర్స్ తోటి, ఆ యూనివర్స్తో ఉన్నంతసేపు ఎంత అద్భుతంగా ఉంటుంది. లేకపోతే ఒకటే ఒకటి, ఎప్పుడు భయం వచ్చినా ఎప్పుడు బాధ వచ్చినా మన మైండ్ మధ్యలో వచ్చింది, అది మనల్ని సెపరేట్ చేసింది. కానీ యూనివర్స్ అక్కడే ఉంటుంది మన కోసం ఎదురు చూస్తూ. సో ఏం చేయాలి? I'm sorry, please forgive me, thank you, I love you. Let go, let go me thought, let go me feeling, unnecessary feeling, worry, loneliness, insecurity, భయం, బాధ, కోపం. ఇప్పుడు ఏమవుతుందో, ఏం జరుగుతుందో, ఏం జరగదండి. యూనివర్స్ మనకి లెసన్స్ చెప్తూ ఉంటుంది. ఎంతసేపు సెపరేట్ అవుతామో అంత సఫర్ అవుతాం. ఎందుకు మనకి సెపరేట్ అవడం? ఆల్వేస్ ఉంది కదా. జాయిన్ అయిపోదాం హ్యాపీగా యూనివర్స్తో కనెక్ట్ అయ్యి ఆ ఫీలింగ్ తోటి లైఫ్ తీసుకుంటే అమేజింగ్ అండి, అమేజింగ్. మనకి ఎంత అద్భుతాలు ఉన్నాయో అవన్నీ కూడా చూడొచ్చు. మనకే కాకుండా ఒక్కరున్నా చాలండి, హోల్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా హ్యాపీ అవుతారు. చెప్పాను కదా, ఒక నెక్లెస్ లాగా మనం గనక సరిగా కూర్చుంటే ఆ నెక్లెస్లో మనం మనం కూర్చున్న కూర్చునే ఉంటాం అందరితో, అంటే అద్భుతమైన రెల్మ్లో ఉంటాం అని అర్థం. మనం ఒక్కళ్ళని తీసుకుంటే చాలు జాగ్రత్త, హోల్ మన యూనివర్స్ మొత్తం కరెక్ట్ అయిపోతుంది. Okay my dear friends, I'm sorry, please forgive me, thank you, I love you. Connect అవ్వండి, యూనివర్స్తో కనెక్ట్ అవ్వడం వెరీ వెరీ ఈజీ. ఏ ప్రాబ్లం వచ్చినా I'm sorry, please forgive me, thank you, I love you అనుకోవడం, యూనివర్స్తో హ్యాపీగా కనెక్ట్ అయిపోండి. Okay, yes.